చైనా సైతం భయపడే ఒక పవర్ఫుల్ మిసైల్ మన భారతదేశం దగ్గర ఉందని మీకు తెలుసా? అదే అగ్ని ఫైవ్ మిసైల్. దీని సామర్థ్యం గురించి మీకు తెలుసా? చైనాలోని ఉత్తర ప్రాంతం నుంచి యూరోప్లోని కొన్ని భాగాల వరకు మొత్తం ఏషియా మొత్తం దీని పరిధిలోకి వస్తుంది. అంత శక్తివంతమైన మిసైల్. దీని వేగం మ్యాక్ ట్వంటీ ఫోర్, అంటే సౌండ్ స్పీడ్ కంటే ట్వంటీ ఫోర్ టైమ్స్ ఎక్కువగా వెళ్తుంది. అంటే అటు పాకిస్తాన్ పైన అలాగే చైనా పైన ఒకేసారి న్యూక్లియర్ బాంబ్తో అటాక్ చేస్తుంది. Agni five Mach twenty four స్పీడ్తో ట్రావెల్ చేస్తుంది కాబట్టి దీన్ని ఎలాంటి డిఫెన్స్ సిస్టమ్ కూడా ఆపలేదు. అంటే పాకిస్తాన్ పైన ఇటు చైనా పైన ఒకేసారి మల్టిపుల్ టార్గెట్స్ ని న్యూక్లియర్ బాంబ్ తో అటాక్ చేసేస్తుంది. అటు చైనాకు కొంత మేరకు బిఎండి వ్యవస్థ ఉంది, అయినా కూడా అగ్ని ఫైవ్ ఎంఐఆర్వి టెక్నాలజీతో అటాక్ చేస్తే అప్పుడు చైనా డిఫెన్స్ సిస్టమ్ కూడా పూర్తిగా నాశనం అయిపోతుంది. సింపుల్ గా చెప్పాలంటే ఈ అగ్ని ఫైవ్ ని శత్రు దేశాలు గుర్తించగలవు, కానీ దాడి చేయకుండా దీన్ని పూర్తిగా ఆపడం చాలా కష్టం. ఈ అగ్ని సిరీస్ లో మొత్తం ఐదు ఉన్నాయి. ఫ్యూచర్ లా అగ్ని సిక్స్ ని కూడా తీసుకురావడానికి మన సైంటిస్టులు పరిశోధనలు చేస్తున్నారు. ఇది కేవలం ఒక మిసైల్ కాదు, భారత రక్షణ వ్యవస్థలో ఒక సింహ గర్జన. జై హింద్, జై భారత్.